అంటే బోల్డ్ అని చెప్పేయాలి. బలభద్ర ప్రభు మళ్ళీ ఇప్పుడు బలం చూపించి నా గలం మీద అడ్డుపడతాడు. అయినప్పటికీ చెప్పేస్తాను, బోల్డ్ అని ఉన్నాయి. అలా అయితే ఒకసారి పొద్దున్న పూట భాగవతం క్లాసులో నేను కనపడలేదు. ఈవినింగ్ ఒక ఎవరింట్లోనో హౌస్ ప్రోగ్రామ్ అయ్యి రిటర్న్ వస్తున్నాం. వస్తుంటే where are you morning, I have not seen you అని అడిగారు ప్రభు. అంటే Prabhu, I went to Ruia hospital for discourse with medicos అని చెప్పాను. Have you tell a word to Rupesh అన్నారు. ఇంక నేను అలా మెడికల్ తిరిగా, చెప్పలేదు అని. అంటే ఒక్కనే ఎంఐటి బండి ఉండేది ఇక్కడే కదా, వెళ్ళిపోయాను. అంటే Prabhu I will narrate a story అని చెప్పారు. ఆ స్టోరీలో ఏదైతే ఉందో అదే కేరింగు ప్రభు మా పట్ల చూపించారు, చూపిస్తున్నారు. కాబట్టే మీకు తెలుగులో చెప్పాలంటే ప్రభుతో ఏదైతే మేము తిట్లు తిన్నామో అవి దొబ్బులు, కానీ మా పాలిట అవి డబ్బులు. అదే మాకు ట్రెజర్. అప్పుడు ప్రెషరు, కానీ ఇప్పుడు ప్లెజర్. అలా ప్రభు ఒక కథ చెప్పారు, మీరు మర్చిపోకండి. ఎప్పుడైనా సరే నన్ను తిట్టారు అని మన ఈగో వలన హర్ట్ అయిపోయి నేను మాతా దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసేవాడిని, ప్రభు నన్ను తిట్టారు అని. సో మాతాజీ అమ్మలాగా నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవారు. సో తర్వాత ప్రభు నాకు ఎప్పుడెప్పుడు తిట్టినా మళ్ళీ కమ్ here అని ఒక్క హగ్గిస్తే మొత్తం అంత బిగి అయిపోయేవాడిని. అలా ఎన్నిసార్లు, ఒకసారి కాదు. అయితే ప్రభు చెప్పిన కథ ఏమిటంటే, ఒక షిప్, ఆ షిప్లో రాజుగారు, భార్య, పిల్లలు, మినిస్టర్స్ అంతా వెళ్తున్నారు. వెళ్తుంటే ఆ షిప్ మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. ఆ కెప్టెన్ గట్టిగా అరిచాడు, ఏమనంటే ఇంక ఇది గోయింగ్ టు బి షిప్ ర్యాక్, ఇందులో ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సేవ్ చేసేయండి అని చెప్పి. అప్పుడు రాజుగారు ఏమన్నారంటే, save the sage, save the sage అని అక్కడ ఉన్న ఒక సాధువుని రక్షించమని చెప్పారు. చెప్తే వాళ్ళు ఒక చిన్న పడవలో ఆయన్ని సేఫ్గా ఒడ్డుకు చేర్చారు. చేర్చిన తర్వాత వీళ్ళకు కూడా భూమి మీద నౌకలు ఉండటం వలన వీళ్ళు కూడా ఒడ్డుకొచ్చారు. వచ్చిన తర్వాత ఈ మినిస్టర్సు, వైఫ్స్ అందరూ రాజుని అరిచారంట, నాన్ సెన్స్, మీరు కదా ముందు, లేదా మేము, అందుకని ఆ సాధువుని రక్షించడం ఏమిటి అంటే ఆ రాజుగారు చెప్పారట. ఏం చెప్పారంటే, one sadhu can create 100 kings, but 100 kings together cannot create one sadhu.
ఇది ప్రభు నాకు ఆటోలో చెప్పారు ప్రభు. So maybe more than 25 years. So ప్రభు ఈ స్టోరీ నాకు ఆటోలో రిటర్న్ వస్తున్నప్పుడు, టెంపుల్కి రిటర్న్ వస్తున్నప్పుడు చెప్పి, Radha Manohar you are that much important to me అని చెప్పారు. అందుకని నేను ఎప్పుడు బయట బ్రేవ్గా ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం నేను స్లేవ్గానే ఉంటాను. అది గర్వంగా చెప్తాను, గర్వంగా చెప్తాను. అది భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజ్ చెప్పారు కదా, when you are ashram be like a rat, when you go out roar like a lion. So నా అటువైపు చూసే ఉంటారుగా. సో కానీ నేను ఇలా మీక్గా హంబుల్గా ఉండడమే మాకు ప్రభు నేర్పించారు. అలాగే ఉండండి లోపల బయట కూడా. ఎందుకంటే జిందగీ నా మిలేగా దుబారా, అందుకని తెలుగులో చేయకండి దుబారా. ఎవరు అర్థం కాలే? హిందీలో తెలుగులో చెప్పింది అర్థమైందిగా. నాకు ప్రభు అంటే పర్సనల్గా ఎన్నో విషయాలు మార్నింగ్ వాక్ తీసుకెళ్ళి కానీ, ఆఫీసులో కానీ మాట్లాడుతూ కమ్ here అని చెప్పి అలా ఎన్ని చెప్పారో, అలా ఎన్నో కేరింగ్ తీసుకోబట్టి కృష్ణుని విడిచిపెట్టకూడదు, రాధాగోవిందుని మర్చిపోకూడదు, ప్రభుపాద వారిని మర్చిపోకూడదు, గురు మహారాజ్ని మర్చిపోకూడదు, భక్తుల అసోసియేషన్ మర్చిపోకూడదు అనేటువంటి బుద్ధి జ్ఞానము, ఆ ఎరుక అంటారే అది కలిగి ఉంది. కాలక్షేపోన కర్తవ్యం క్షీణమాయుర్దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే యముడికి దయలేదు కాబట్టి కాలాన్ని వ్యర్థం చేయకూడదు. యమస్య కరుణా నాస్తి, ఎప్పుడు మళ్ళీ మనం టైం అయిపోతుందో తెలియదు. కాబట్టి మన యొక్క కర్తవ్యం హరికీర్తనం. మనం అలా హరికీర్తన ఎప్పుడూ చేయగలిగేటువంటి భాగ్యమైనటువంటి స్థితిని ప్రభుపాద వారు మనకిచ్చారు. ప్రభుపాద వారు బుక్స్ చదవడం, డిస్ట్రిబ్యూట్ చేయడం, మాతో చదివించడం, ఇవన్నీ ప్రాక్టీస్ చేయించారు. అలాగే మాతో అంటే మమ్మల్ని ప్రీచర్లుగా చేయడం కోసం Radha Manohar you take cell class అన్నారు. నాకు రాదు కదా ప్రభు అన్న. నో రామ్మోహన్ will explain అని చెప్పి అలా మాకు ఒక టీము ఇప్పుడు మనం భక్తి వృక్ష అంటాం కదా, అలాగా నేను, రామరావు ప్రభు, రూపేష్ ప్రభు, లక్ష్మీపతి మేము అలా క్లాసెస్ తీసుకున్నాం. ఓ రోజు ప్రభు పిలిచి ఆఫీస్కి, Radha Manohar today you give class అన్నారు. ప్రభు I cannot అన్నాను. No, it's my order, you have to give class అన్నారు. అని కన్విన్స్ చేస్తే నేను అగ్రి అయ్యి భగవద్గీత క్లాస్ ఆ which shloka you are giving అని అడిగారు. సో నా ఫేవరెట్ సెకండ్ చాప్టర్ 13, దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్రనమోహిత. సో అలా ప్రభు ఎన్నోసార్లు ఎంకరేజ్ చేశారు. తెలుగు మీడియం కదా, ప్రభుకు తెలుగు రాదు, మాకు ఇంగ్లీష్ రాదు.
అయితే ప్రభు చాలా కంపేషనేట్గా ఉండటం వలన ప్రభు చెప్పినవన్నీ, ఉదాహరణకి యాంగ్జైటీ అని చెప్పారు, మనకు రాదు, దాన్ని తెలుగులో రాసుకుని ప్రభు క్లాస్ కిందకు వచ్చేప్పుడు బుక్ పట్టుకుని పెన్ను పట్టుకుని, ప్రభు ఇందాక యాంగ్జైటీ అని చెప్పారు, దాని స్పెల్లింగ్ చెప్పరు అని స్పెల్లింగ్ రాసుకుని మీనింగ్ అడిగేసారు. అలా ఎన్ని పాయింట్లు రాసుకోవడం వలన ఏ లెవెల్కి వచ్చామంటే, ప్రభు Radha Manohar today you have to translate my class అన్నారు. అసలు ఎంత మాకు ఒక ఏనుగు అంబారీ ఎక్కినట్టు అనమాట ప్రభు క్లాస్ ట్రాన్స్లేట్ చేయడం. ఎందుకంటే ప్రభు క్లాస్ ట్రాన్స్లేట్ చేయడం చాలా జోవియల్గా సంతోషంగా ఉండేది. ప్రభు నా వంక అలా ఒక చూపు చూసి నవ్వేసేవారు, అంటే అల్లరి చేసేవాళ్ళం కదా. ఏంటంటే ఓ రోజు ప్రభు బయట మనకి ఇక్కడ బొటిక్ ఉండేది కదా ప్రభు, ఆ బొటిక్ దగ్గర మనకి స్టేజ్ ఉండేది, అక్కడ సండే క్లాసు, వెనకాల భాగవతం పిక్చర్ ఉండేది. అప్పుడు ప్రభు చెప్తూ, ఎక్కడ నాగలాపురం మనం, so our tomorrow program is like this, tomorrow morning after Mangalarati we start from here and we walk and we stay at Raghunathapuram. The next day morning we start walking and reach Nagalapuram. ఇంత చెప్పారు ప్రభు. చెప్తే అల్లరవేద్దాం కదా, నేను అన్నాను రేపు మంగళారతి అయ్యాక మనం రఘునాథపురం వెళ్తాం, రాత్రికి అక్కడ పడక, పొద్దున్నే లేచి నడక అన్నా. ప్రభు ఒక్క చూపు చూసి అలా అలా అల్లరేశారు. అవి ఇస్కాన్కి వచ్చాక అమ్మో కవితలు చెప్పకూడదు నాకు, ఎందుకంటే మనం చైతన్య మహాప్రభు ఫాలో చేసాం కదా, నా కవిత వాం జగదీశ కామే అని ఒక 2 ఏళ్ళు అలా గమ్మున ఉన్నాను. కానీ తర్వాత కొంచెం చదువు వచ్చిన తర్వాత భగవద్గీత మీద ఒక పోయము, తప్పదు మరి ఆయన డ్యూటీ ఆయన చేయాలి కదా. So I will has to చెప్పానుగా. సో అప్పుడు ఒకటి రాసుకుని అది అలా చెప్తూ ఉండేవాడిని, అలా నెమ్మదిగా అలా అలర్ట్ చేసేవాడిని అనమాట. Please read Gita before become a తాత, please read Gita before become a తాత, Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బికమ్ ఏ రోత. సో ఇలా అలర్ట్ చేసి అలాగా అలా ఇంకా ఈ 1 by 1 అనుకోండి. అలా ఈ క్లాసెస్ కావచ్చు, పబ్లిక్లో ఈ పిలిగ్రిమ్స్ వస్తే వాళ్ళతో మాట్లాడించడం. అలాగే నేను వచ్చిన కొత్తలో చాలా వీక్గా ఉండేవాడిని. ఎంత వీక్గా అంటే గోడలు పట్టుకుని నడిచేంత. అలా ఇష్టాగోష్ఠిలో అన్నారు, Radhamohan Rupesh what to do with this guy.
ఏం చేయాలి వీడిని అని చెప్పి, okay Radhamana you go to Govinda temple అని. అంటే ప్రభు ఎంత కేర్ అంటే ఎలా ఉన్నా somehow he must engage in service. అలా ఏదోలాగా ఎవరు ఏం చేయగలరో అది చెప్పించేవారు. అలాగే ప్రభుపాద చెప్పిన 5 కూడా మాకు వచ్చేలా చేశారు. ఏమిటి 5? A devotee must learn 5 wings అన్నారు ప్రభుపాద. ఏంటి? Cooking, playing, singing, preaching, driving. అవన్నీ వచ్చేలాగా ప్రభు మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయడమే. Okay Sanatan, you go to kitchen. Sanatan రసం ఎలా బాగుంటుంది మీకు ఎవరికైనా తెలుసా? అసలు మాకు తెలుసు. సో అలా లక్ష్మీపతి, అలా అందరినీ కిచెన్లో. అలా రాగిజా మీ ఎవరికి తెలియపోవచ్చు, స్టార్టింగ్ 97 రాగిజావ ఎవరు కాయాలి పొద్దున్నే, ఆ ప్రభు సైన్ చేసి పెట్టి ఈ వెనకాల కిచెను, అవి ఎన్ని స్వీట్ మెమరీసు. అప్పుడు స్వీట్ రైస్ పెద్ద పెద్ద గ్లాసులు రెండేసి తాగేసేవాళ్ళం, ఎందుకంటే ఎవరు లేరు కదా, మేమే. సో ఆ కాలంలో ఉండేది పొగరు, అంత తిన్నాం కాబట్టి వచ్చింది షుగరు. దానికి మెడిసిన్ మాత్రం వగరు. సో ప్రభు చూశారు కదా, ప్రభు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, ఎందుకంటే కృష్ణుడు ఆనందంగా ఉంటాడు. మనం ఉండేది తిరుపతి, వెంకటేశ్వర ఎవరు ఆనంద నిలయంలో ఉంటాడు. కాబట్టి భక్తియుక్త సేవ చేసేవాడి ఫేస్ కూడా ఎప్పుడూ ఆనందంగానే ఉండాలి. మన దగ్గరే ఆనందం లేకపోతే ఇతరులకు మనం ఏం పంచుతాం? వేదంలో చెప్పినట్లుగా ఆనందమయోభ్యాసాలు. కాబట్టి డివోటీస్ అంతా ఆనందంగా ఉండండి. ప్రపంచం అంతా బోల్డ్ అంత దుఃఖం ఉంది. ఈ దుఃఖాన్ని తొలగించగలిగేది కేవలం మనం మాత్రమే. కేవలం మన మీద బోల్డ్ అంత బాధ్యత ఉంది. నేను రోజు ప్రభుపాద వారి క్లాస్ వింటాను, రోజు వింటాను, అది నా జీవితంలో భాగం. ప్రభుపాద చెప్తారు, every Indian have responsibility, but especially South Indians have more responsibility to spread Krishna consciousness. Prabhupada చెప్పారు, నేను చాలాసార్లు విన్నాను. ఎందుకంటే all acharyas taken birth here. కాబట్టి మనం అందరం కూడా కృష్ణ చైతన్యంలో ఉండడానికి, ఎదగడానికి బోలెడన్ని ఇక్కడ ఫెసిలిటీసు, రాధాగోవిందుల యొక్క కృప, ప్రభుపాద వారి యొక్క కృప, గురుమహారాజ్ యొక్క అనుగ్రహం. కానీ అవన్నీ మనకి ఇక్కడ మెటీరియలైజ్ అయ్యి మనం కూర్చోవడానికి కారణం శ్రీమాన్ రేవతి రమణ ప్రభు యొక్క కృప. కాబట్టి మనం లోపల ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా భక్తి మార్గంలో ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఇక్కడ ఉన్నాయి, ఎన్నో సంఘటనలు. నేను ఇది కూడా సరదా ఇది ఒకటి చెప్పి నేను క్లోజ్ చేస్తాను. మాయాపూర్ నుంచి వస్తున్నాం, దారిలో పూరిలో దిగి మళ్ళీ రిటర్న్ వస్తున్నాం. వస్తుంటే నాకు నేను వాటర్ మ్యాన్ కదా, దాహం వేసింది. ప్రభువుకి పక్కన ఒక బుట్ట ఉండేది, ఆ బుట్టలో బాటిల్ ఉంది. ఒక మిడ్ నైట్ అదే రిటర్న్ వచ్చేప్పుడు నేను ఆ వాటర్ బాటిల్ పట్టుకున్నా. వెంటనే he caught my hand, what are doing, what are doing, water కోసం వచ్చాను, what are doing ఏంటి వెర్రిమొహం వేసి, Prabhu water, you have to keep your water no అన్న. మన దగ్గర ఆన్సర్ ఏముంటది? సో ఓకే, అది తాగేశాను అప్పటికి. అంటే దొంగతనం, జల దొంగతనం. సో అంటే ఎన్నో ఎన్నో మమ్మల్ని, అంటే మా అల్లరిని భరించి, మా మిస్బిహేవియర్ని భరించి, మేము ఎప్పుడైనా అలిగితే తిరుమలలో మాకు ప్రసాదం రాలేదు, పొద్దునుంచి ప్రసాదం రాలేదు, మేమంతా అలిగాం. అలిగితే ప్రభు వెంటనే రామమురళి ప్రభుతో, రూపేష్ ప్రభుతో పెద్ద క్యారేజ్ వేడివేడిగా పెట్టుకుని వచ్చి, లక్ష్మీపతి నాకు రాధామణి పక్కన ప్లేట్ వేయి అని ఉట్టే ప్రభువు తినవలసిన పని లేదు, మాతో కూర్చోవలసిన పని లేదు. అలా ఎక్కడికక్కడ మమ్మల్ని అందరినీ మేమున్నాము అని చెప్పి మాతాజీ ప్రభుజీ అలా ఉండబట్టి ఈ టెంపుల్, చిన్న టెంపుల్ రాధా గోవింద ఇంత వైభవం అయింది. ప్రభు ఎప్పుడు అష్టసఖీస్ అనౌన్స్ చేశారంటే గౌరవమండల పరిక్రమలో you announce Prabhu, I was there. Of course we are too small, కానీ ప్రభు ఆ సంకల్పం పెట్టుకుని ఒక విజన్తో ఎవ్రీ ఇయర్ కృష్ణాష్టమికి మనం ఇక్కడ దాకా వస్తామని చెప్పేవారు, అక్కడ దాకా వచ్చేవారు. అలాగే బుక్ డిస్ట్రిబ్యూషన్లో అవే లేకపోతే మనం లేం కదా. నేను ఏ పుస్తకం ద్వారా వచ్చానో నేను గర్వంగా చెప్తాను. ఇప్పుడు మోహన్ గోవింద్ కూడా చెప్పాడు, ప్రభు నేను మీ దగ్గరే తీసుకున్నాను, మీరు మర్చిపోయారేమో. SSR, the science of self realization. ఆ పుస్తకం నాకు నా ఫ్రెండ్ ఇచ్చాడు, TV9 సత్య. సో ఆ పుస్తకం చదివిన తర్వాత నేను టెంపుల్కి వచ్చాను, సత్యగోపినాథ్ ప్రభు ప్రీచింగు. తర్వాత మిగిలినటువంటి డ్యూట్స్ అందరూ కేరింగ్ తీసుకోవడం వలన ఇలాగే ఉన్నాం, ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ప్రభు కూడా ఇందాక సదారాం ప్రభు చెప్పినట్లుగా అలాగా ఈ గురుస్థానంలోనే ఉండి మమ్మల్ని అందరిని అలా నడిపిస్తూ అష్టోత్తర శత 108 ఉండాలని ఆ గురు మహారాజ్ యొక్క, రాధాగోవింద్ యొక్క, ప్రభుపాద వారి యొక్క ఈ మెసేజ్ని అందరికీ ఫార్వర్డ్ చేయాలి. ఎందుకంటే చాలా గ్రేట్ ల్యాండ్లో మనం ఉన్నాము. సో అందువలన ప్రభుజీ యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతూ ఉండడం కోసం మనం వినయంగా ఉందాం, లోపల ఒకటి బయట ఒకటి కాకుండా. అందుకని నేను జస్ట్ ఎవ్రీ ఇయర్ అలా రాస్తుంటాను, ప్రభు ఆనందపడాలని. ఇది ప్రభు యొక్క, ప్రభుయే కాదు, every ISKCON leaders have ఈ ఫీలింగ్, మనం అందరం ఈ కలిగి ఉండాలని. అవి జస్ట్ నా హృదయంలో ఉన్న వాటిని నేను చెప్తున్నాను. సో ముందుగా happy birthday to my beloved Shiksha Guru His Grace Revathi Prabhuji. It's my inner feeling, if you have gratitude towards Sri Sri Radha Govinda and Srila Prabhupada, you never miss Mangalaharati. As Prabhu said, if you have gratitude towards Sri Radha Govinda and Srila Prabhupada, you never miss your prescribed rounds of chanting. If you have gratitude towards Sri Radha Govinda and Srila Prabhupada, you survive only with prasadam. If you have gratitude Towards Sri Radha Govinda and Srila Prabhupada, you must complete Srimad Bhagavatam at least once in your life. If you have gratitude towards Sri Radha Govinda and Srila Prabhupada, you must propagate Krishna consciousness wherever you go. If you have gratitude towards Sri Radha Govinda and Srila Prabhupada, you remain humble and meek. If you have gratitude towards Sri Radha Govinda and Srila Prabhupada, you never bring any bad name to ISKCON community. If you have gratitude towards Sri Radha Govinda and Srila Prabhupada, this kind of attitude, then only.